రామయంపేట పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ప్రథమ పుష్కర బ్రహ్మోత్సవం నేటి నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే వేడుకలు పల్లె జితేందర్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా నేడు ప్రభాత పూజ, నవగ్రహ హోమం, సుదర్శన హోమం, సామూహిక కుంకుమార్చన, మూలమంత్ర హోమం, నవకలశాభిషేకం, పడి మంగళహారతి, అన్న ప్రసాదంతో పాటు ధ్వజ ప్రతిష్ఠ, ధ్వజారోహణ, ఉత్తర పూజ, పుష్పాభిషేకం, హరివారాసనం తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గురుస్వామి పెల్లె జితేందర్ గౌడ్ మాట్లాడుతూ నేటి నుంచి మూడు రోజుల పాటు పుష్కర బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, సుదర్శన హోమం, మృత్యుంజయ హోమం, సింగారి మేళంతో స్వామివారి ఊరేగింపు, సహస్ర కలశాభిషేకం, స్వర్ణాభిషేకం, ఆరటు, చక్రస్నానం, ఊరేగింపు వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
ఒక్క నిమిషం. స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప పుష్కర బ్రహ్మోత్సవాలకు ఈరోజు మొదటి రోజు హోమం, సుదర్శన హోమం జరగడం, గణపతి గణపతి హోమం, సుదర్శన హోమం చేయడం, నవగ్రహాల హోమాలు జరగడం జరిగింది. అదేవిధంగా కుంకుమార్చన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా తొమ్మిది ద్రవ్యాలతోని అయ్యప్ప స్వామి అభిషేకం, నెయ్యాభిషేకం జరగడం జరిగింది. దానికి మాకైతే ఈరోజు మేము అంటే కడుపు నిండిపోయింది. ఎందుకంటే ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా ఆరు గంటలకు పడి పూజ ఉంటుంది. అదేవిధంగా రేపు మార్నింగ్ కూడా హోమం జరుగుతుంది. రేపు మృత్యుంజయ హోమం ఉంటుంది. అంటే వి- గణపతి హోమం, అదేవిధంగా నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, తర్వాత తొమ్మిది ద్రవ్యాలతోని అయ్యప్పకు అభిషేకం, నెయ్యాభిషేకం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం రామాయంపేటలో పన్నెండు సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి రామాయంపేట టౌన్కి రాలేదు. ఎందుకంటే అప్పుడు ఏదైతే ప్రతిష్టప్పుడు వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత రేపు ఐదు గంటల యాభై ఐదు గంటల ముప్పై నిమిషాలకు మాంకాళి టెంపుల్ దగ్గరికి వస్తారు. అక్కడ నుంచి ఆరు గంటలకు, కరెక్ట్ ఆరు గంటలకు ఊర్లోకి ప్రతి అంటే గాంధీ స్టాచ్యూ వరకు అనుకుంటున్నాం. ఒకవేళ టైం ఉంటే సుభాష్ బొమ్మ వరకు, అదే టైం ఉంటే అంబేద్కర్ స్టాచ్యూ వరకు, లేదంటే ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు కూడా వెళ్తారు స్వామి. అది టైం బట్టి ఉంటుంది. అది ఎందుకంటే రేపు చాలా పెద్ద కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా ఇంటి ప్రతి ఇంటి నుంచి ఒక జ్యోతి తీసుకురావాలి. నెయ్యి జ్యోతి తీసుకొని మాతలు ఎర్ర సారీ అంటే రెడ్ కలర్ సారీ తీసుకో కట్టుకొని రావాలి. అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం స్వామి. అదేవిధంగా ఇరవై మూడు తారీఖు రోజు పొద్దుట కలశాభిషేకం ఉంటుంది. వెయ్యి కలశాలతోని అభిషేకం ఉంటుంది. గాయత్రి హోమం ఉంటుంది. అదేవిధంగా రే కుంభాభిషేకం ఉంటుంది స్వామి. అందరు కూడా స్వర్ణాభిషేకం కూడా ఉంటుంది స్వామి. స్వర్ణ శాస్త్ర కలశాభిషేకం తర్వాత స్వర్ణాభిషేకం ఉంటుంది స్వామి. అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి స్వామి. స్వర్ణాభిషేకానికి ఒక్క గ్రామం నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది స్వామి. ఇప్పటికి కూడా అందరు కూడా భక్తులు ముందుకు వచ్చారు. చాలా మంది మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఐదు పది తులాలు అయితే ఎక్కువ అనుకున్నాం, ఇప్పటికి ట్వంటీ దాటింది స్వామి. అది మా ఏదైతే ఉదయ్ గురుస్వామి ముప్పై ఆరు తులాలు అంటుండు, ఆయన నోటి నుంచి వచ్చిందంటే అది ముప్పై ఆరు తులాలు అవుతుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం స్వామి. అందరూ కూడా ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో పాల్గొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యాహ్నం భిక్ష ఉంటుంది, సాయంత్రం అల్పారం ఉంటుంది స్వామి. అది దేవుడి ప్రసాదం స్వామి. అది కొందరు దాతలతో చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా అందరు అటెండ్ కావాలని చెప్పేసి.